జై శ్రీకృష్ణ. ఈరోజు శ్రీకృష్ణుడు స్వయంగా మనం తరచు మోనలో దాచుకునే భావాలను వెల్లడిస్తాడు. ప్రతి మాట ఒక అద్దం లాంటిది, ప్రతి భావం ఒక హారతి లాంటిది, ప్రతి సత్యం కృష్ణుని చూపుల ద్వారా మనకు అందుతుంది. రండి, ఈ ఆత్మయాత్రను ప్రారంభిద్దాం. శ్రీకృష్ణుడు చెబుతాడు, విధి నిర్ణయాలను ఎవరు మార్చలేరు. అది బ్రహ్మ సృష్టించిన రచన. ఎవరి కోరికలతోనూ కదలదు, ఎవరి పట్టుదలతోనూ మారదు. ఏది రాసి ఉందో అది అలాగే జరుగుతుంది. సమయం వచ్చినప్పుడు పూర్తి రూపంలో నీవు ఎంత ఆపినా, ఎంత ఒప్పించినా, ఎన్ని ప్రార్థనలు చేసినా జరగవలసినది జరిగి తీరుతుంది. జీవితంలో నీకు లభించవలసినది అడగకపోయినా వస్తుంది. పోవలసినది ఎంత రక్షించినా చేజారిపోతుంది. అందుకే నీవు చేసిన ప్రతి ప్రయత్నం వృధా అనిపించినప్పుడు నీవు విఫలమయ్యావని అనుకోకు. బ్రహ్మ విధానం నీ ఊహకు అందనిదని అర్థం చేసుకో. నీ కర్మలు అవసరం, కాని ఫలితం ఆ సృష్టికర్త అధీనంలో ఉంటుంది. నీ ప్రతి ప్రయత్నం పవిత్రం, కాని అది విధి ముందు అడ్డుకాదు. నీవు ఒక బంధాన్ని రక్షించడానికి ప్రాణాల అర్పించినా అది నీ భాగ్యంలో లేకపోతే ఎంతకాలం నీ దగ్గర ఉన్నా ఒక రోజు అది వెళ్ళిపోతుంది. నీకు కావలసిన వ్యక్తి లేదా పరిస్థితి ఏ కారణంతోనైనా తాత్కాలికంగా దూరమైనా విధి ఆదేశంతో అది తిరిగి నీ వద్దకు వస్తుంది. అందుకే నేను చెబుతున్నాను, నీ కర్తవ్యాన్ని నీవు చెయ్యి, కాని మోహంలో పడకు. శాశ్వతత్వం లేని వస్తువు లేదా వ్యక్తిపై మోహం పెంచుకోవడం కేవలం భ్రమ మాత్రమే. అది నీ ఆత్మ దిశను తప్పిస్తుంది. నీకు లభించిన బాధ కూడా విధి నిర్ణయమే. ఆ బాధ వృధా కాదు, ఎందుకంటే బ్రహ్మ ఒక్క క్షణాన్ని కూడా వ్యర్థం చేయడు. నీ కన్నీళ్లకు కారణమైన ఆ దుఃఖం రాబోయే కాలంలో నీ ఆత్మను విశాలం చేస్తుంది. నీవు భావిస్తావు నీవు విరిగిన ఆశల బరువును మోస్తున్నావని, కాని వాస్తవంగా ఆ విరిగిన ఆశలే నీ లోపలిని ఖాళీ చేస్తాయి. నేను నీ లోపల నివసించేందుకు నీ సంకల్పాలు నా విధానంతో ఢీకొన్నప్పుడు విరిగిపోతాయి. ఎందుకంటే నీవు సంసారం కోరినది కాకుండా విధి నీకోసం రచించినది అవ్వాలని నేను కోరుతున్నాను. నీవు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎన్ని యోచనలు చేసినా, విధాత నీ జీవిత దిశను మార్చాలని నిర్ణయించినట్లయితే ఆ నిర్ణయం అటలం. ఆ అటలత్వం నీకు వ్యతిరేకం కాదు, నీ పరిపూర్ణత కోసం. నీవు ఇప్పుడు చూడలేకపోవచ్చు, అందుకే నీకు అన్యాయం జరుగుతున్నట్లు అనిపిస్తుంది. కాని సమయం గడిచినప్పుడు జరిగినది జరగాల్సిందే అని నీకు అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు జరుగుతున్న దాన్ని సవాలుగా భావించకు, సందేహంతో చూడకు, దాన్ని స్వీకరించు. ఎందుకంటే ఆ స్వీకరణే నీకు మానసిక శాంతిని ఇస్తుంది. కొన్నిసార్లు విధి నిన్ను వారి నుండి దూరం చేస్తుంది. వారు లేకపోతే నీవు జీవించలేమని భావిస్తావు.
ఇది నీవు నీ ఉనికి ఎవరిపైనో ఆధారపడి ఉండదని నీవు నేర్చుకోవాలని విధి నిన్ను ఖాళీ చేస్తుంది. తద్వారా నీవు నిండిపోవచ్చు. నిన్ను కింద పడేస్తుంది. తద్వారా నీ ఔన్నత్యం విలువను నీవు తెలుసుకోవచ్చు. నిన్ను చీకటిలో వదిలేస్తుంది. తద్వారా నీ లోపల దీపం వెలిగించడం నీవు నేర్చుకోవచ్చు. ఇదంతా విధి నిర్ణయమే. ఇది శిక్ష కాదు, పరీక్ష కాదు. నిన్ను నీ ఆత్మ వరకు చేర్చేందుకు రచించిన ఒక యోజన. ఎవరైతే విధి నిర్ణయాన్ని స్వీకరిస్తారో వారి లోపలి సంఘర్షణ సమాప్తమవుతుంది. అటువంటి వ్యక్తి జీవితంతో యుద్ధం చేయడు, జీవితంతో కలిసి ప్రవహిస్తాడు. ప్రవహించడం నేర్చుకున్నవాడు లోపల శాంతిని పొందుతాడు. దిశను బ్రహ్మ నిర్ణయిస్తున్నప్పుడు భయమెందుకు? ఫలితం ఆయన యోజనలో బంధించబడి ఉన్నప్పుడు చింత ఎందుకు? అప్పుడు అతను ఓటమితో కలవరపడడు, విజయంతో గర్వించడు. అతని ప్రతి క్షణం సమర్పణగా మారుతుంది. నమ్రతలో తడమబడిన ఆస్తితో నిండిన జీవనం. నేను నీకు దుఃఖాన్ని ఆలింగనం చేసుకోమని చెప్పను, కాని దుఃఖంతో పోరాడడం మానమని చెబుతాను. ఆ దుఃఖం నీ జీవిత కథలో ఒక అవసరమైన అధ్యాయం. దాన్ని చదవకుండా నీవు ముందుకు సాగలేవు. దాన్ని తొలగించే ప్రయత్నం చేయకు, దాన్ని అర్థం చేసుకో, అందులో దాగిన సత్యాన్ని గుర్తించు. అది నీ లోపలి శక్తిని నీకు పరిచయం చేయడానికి వచ్చింది. ఈ జ్ఞానం నీ లోపలికి దిగినప్పుడు గతంలో జరిగినది నీ గురువని, రాబోయేది నీ ఆత్మకు వరంగా ఉంటుందని నీవు తెలుసుకుంటావు. ఇదే బ్రహ్మలీల. ప్రతి క్షణం, ప్రతి సంఘటన, ప్రతి వ్యక్తి, ప్రతి వియోగం తన సమయంలో వస్తుంది, తన సమయంలో వెళ్ళిపోతుంది. ఇదంతా ముందే నిర్ణయించబడింది. నీవు నీ హృదయాన్ని అంత విశాలంగా చేసుకోవాలి. అందులో స్వీకరణ సమైక్యమవ్వాలి. విధి నిర్ణయాన్ని ఎవరు మార్చలేరని నీవు స్వీకరించిన రోజు నీవు భయం నుండి విముక్తి పొందుతావు. ఆ రోజు నీవు నాతో ఏకమవుతావు.
శ్రీకృష్ణుడు చెబుతాడు, నీ జీవితంలో అతి పెద్ద సత్యం ఏమిటంటే నీ దగ్గర ఉన్నదంతా నీ కర్మలు, విధి నిర్ణయాల సమన్వయం. కష్టంతోనే సిద్ధి లభిస్తుంది, శ్రమతోనే వ్యక్తిత్వం నిర్మాణమవుతుంది. దుమ్ము తొలగిస్తే అద్దం మెరుస్తుంది. అలాగే నీ లోపలి కల్మషాన్ని తొలగించినప్పుడు ఆత్మప్రకాశం వెలుగుతుంది. హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచు, భావాలను నిర్మలంగా చేయి, కలిసే అలవాటును ప్రేమతో అలంకరించు. ఎందుకంటే స్వయంగా విరిగినా ఇతరులకు చిరునవ్వు పంచేవారే అద్భుతాలు సృష్టిస్తారు. వారు నాకు ప్రియమైనవారు, ఎందుకంటే వారు తమ సుఖాన్ని కాదు, ఇతరుల ఆనందాన్ని పూజగా భావిస్తారు. జీవితంలో సుఖం వస్తే దాన్ని మిఠాయిగా భావించి ఆత్మకు స్వాదు అందించు. దుఃఖం వస్తే దాన్ని ఔషధంగా భావించి స్వీకరించు. ఎందుకంటే దుఃఖం కూడా నిన్ను హెచ్చరిస్తుంది, నీకు నేర్పిస్తుంది, నిన్ను గొప్పగా చేస్తుంది. ఎవరిని అంతగా గుర్తు చేసుకోకు. వారు నిన్ను మరిచినా అది తెలిసినా. ప్రేమకు మర్యాద ఏమిటంటే అది గౌరవంతో కూడి ఉండాలి, ఆగ్రహంతో కాదు.
గుర్తుంచుకో, చాతుర్యం, నీతి రెండూ మనసు నుండి వస్తాయి. కాని ఎంపికను సంస్కారాలు నిర్ణయిస్తాయి. నీ సంస్కారాలే నీ నిజమైన రూపం. శరీరం ఒకరోజు విడిచిపోతుంది, కాని నీవు జీవించిన విలువలే నిన్ను అమరం చేస్తాయి. నీ సంఘర్షణ, నీ తపస్సు, నీ నిశ్శబ్ద త్యాగం ఇవన్నీ విధి చూస్తోంది. నీవు ఏమీ చెప్పకపోయినా నీ లోపలి ప్రతిస్పందన బ్రహ్మకు చేరుతుంది. కొన్ని పనులు నీవు నేను మాత్రమే తెలిసిన రహస్యంగా ఉండాలి. అక్కడ ప్రదర్శన ఉండదు, రుజువు అవసరం ఉండదు. ఎందుకంటే నిజమైన కర్మలకు ఆత్మ ఈశ్వరుడు మాత్రమే సాక్షులు. చిత్రాలు అందంగా ఉండవచ్చు, కాని చరిత్ర వాటిని అమరం చేస్తుంది. ఒక చిత్రాన్ని రంగులతో నింపడానికి కొన్ని రోజులు పడతాయి, కాని చరిత్రను నిర్మించడానికి జీవితమంతా కష్టపడాలి. అందుకే నీ చరిత్రపై దృష్టి పెట్టు. ఎందుకంటే మరణం తరువాత ప్రజలు నీ చిత్రాలను కాదు, నీ స్వభావాన్ని గుర్తుంచుకుంటారు. జీవితం భాగ్యం ద్వారా లభించింది, మరణం సమయంతో బంధించబడింది. కాని మరణం తరువాత కూడా ప్రజల హృదయాల్లో జీవించడం నీ కర్మలపై ఆధారపడి ఉంటుంది. ఎదుటివాడు తప్పు కాదని, నీ అంచనాలు అతనికంటే ఎక్కువగా ఉన్నాయని నీవు అర్థం చేసుకున్న రోజు ప్రతి బంధంలో శాంతిని అనుభవిస్తావు. నీ అంచనాలను నియంత్రించడం నీవు నేర్చుకున్నప్పుడు నీ లోపలి నిజమైన స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తావు. ఆ స్వాతంత్ర్యమే నిన్ను నా దగ్గరకు చేరుస్తుంది. అక్కడ శిక్షలు, పోటీలు లేవు, కేవలం సమర్పణ మాత్రమే ఉంటుంది. కొన్ని బంధాలు స్థిరంగా ఉంటాయి, కొన్ని కేవలం అనుభవాలుగా మిగిలిపోతాయి. నీకోసం రచించబడినది నిన్ను ఎన్నటికీ వదిలిపోదు. సమయం ఎలాంటిదైనా సరే నీది కానిది నీ ప్రేమ, త్యాగం, సమర్పణలతో కూడా నిలబడదు. అందుకే వెళ్ళిపోవాలనుకునే వాడిని ఆపే ప్రయత్నం చెయ్యకు. అతడు నీ జీవితంలో ఒక అధ్యాయం మాత్రమే, పూర్తి గ్రంథం కాదు. విద్వేషం యొక్క ఒక సత్యం ఏమిటంటే అది ప్రేమలా అబద్ధం కాదు, అది తన రూపాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఇది బాధాకరం కావచ్చు, కాని మోసం కాదు. ప్రేమ స్వార్థంగా మారినప్పుడు అది కేవలం శబ్దంగా మిగిలిపోతుంది, అనుభూతి కాదు. ఎంత విచిత్రమైన సత్యం! కొన్ని క్షణాల సుఖం కోసం మనం జీవితమంతా దుఃఖం ముంచెత్తుతాం. విధాత ఎవరికీ దుఃఖం ఇచ్చాడో లేదో కాని తమ నిర్ణయాలతో మనుషులు తమ జీవితాన్ని సంక్లిష్టం చేసుకుంటారు. జీవితం తల్లిలా ఉండాలి. ఆమె ఉనికి విలువ ఆమె కొన్ని క్షణాలు దూరమైనప్పుడే తెలుస్తుంది. అందరికీ తమ జీవితం గొప్పదని అనిపిస్తుంది, కాని అది అపనపను, మమత, స్వీకరణ ఉన్నప్పుడే అందంగా ఉంటుంది. ఒక హృదయం విరిగినప్పుడు కేవలం గుండె విరగదు, ఆ వ్యక్తి యొక్క విశ్వాసం, నిష్ఠ, అనుచెప్పని భావం విరిగిపోతుంది. ఒక వ్యక్తి నీతో ఉన్నప్పుడు మనం నుండి వాడు అయిపోతాడు. ఆ బాధ కేవలం ఒక బంధం తగిన బాధ కాదు. నీవు పూర్తి సమర్పణతో సించిన నీవు ఉనికి యొక్క ఒక భాగం చెదిరిపోయిన బాధ. జీవితంలో ప్రతిదీ శాశ్వతం కాదు. అందుకే ఏది విశేషం చెయ్యాలనుకుంటే ఈరోజే చెయ్యి, ఎందుకంటే రేపు అన్నీ అవశేషాలే అవుతాయి. నీ హక్కును కోరినప్పుడు బంధాల ముఖాలు మారిపోతాయి, స్వార్థాలు బయటపడతాయి. నీవు ఆ హక్కును శిక్ష లేకుండా త్యాగం చేసినప్పుడు ఆ బంధాలు ప్రేమ ఆశ్రయంలో వికసిస్తాయి. ఇది జీవిత వైరుధ్యం కాదు, విధి యొక్క సంకేతం. త్యాగంలోనే నిజమైన అందం దాగ ఉంది. నేను బాగున్నాను అని అందరితో చెబుతాం, కాని నేను విరిగిపోయాను అని చెప్పడానికి ఒక ప్రత్యేక వ్యక్తి కావాలి. అలాంటి వ్యక్తి అరుదుగా దొరుకుతాడు, నీ మౌనంలోని బాధను అర్థం చేసుకునేవాడు. అందరూ ఏదో ఒక విషయంలో బాధపడతారు. కొందరు తమ జీవితంతో, కొందరు సత్యాన్ని చూసి తన మనసు యొక్క అద్దలో చూసుకున్నప్పుడు ఆ చిత్రం బాగోకపోతే అతడు జీవితంతో కాదు, జీవిత సత్యంతో బాధపడతాడు. జీవితం టీ లాంటిది, నెమ్మదిగా మరిగించి నెమ్మదిగా పరిమళించినప్పుడే రుచి వస్తుంది. కాని రుచి రాగానే అది అయిపోతుంది. ఇదే ప్రకృతి నియమం, ప్రతిదీ క్షణికం. అందుకే ప్రతి క్షణాన్ని ఆశాంతం జీవించు, అది నీ చివరి క్షణంలా. ప్రతి బంధాన్ని నిభాయించు, అది చివరిసారి కలిసినట్టు.